దుర్గాప్రసాద్, రామచంద్రపురం. నేను చిరంజీవి గారి అభిమానిని. నా చిన్న వయసు నుంచి కూడా చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగిన ఒక జీవన విధానానికి అలవాటు పడినవాడిని. చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి చిరంజీవి గారి అభిమానం. ఎందుకంటే సినిమాల ద్వారా మొదలైన ఈ అభిమానం ఆయన చేసే సేవా కార్యక్రమాల ద్వారా నా ఆయనతోనే మా వయసుతో పెరుగుతూ ఆయన చేసే కార్యక్రమాలు చూస్తూ సమాజంలో ఒక అభిమాని, సినీ అభిమాని అంటే ఎలా ఉండాలి అనే దాన్ని చిరంజీవి గారు నిరూపించారండి. ఎందుకంటే ప్రతి సినిమా అభిమానికి కూడా, సినీ హీరోకి కూడా అభిమానులు ఉంటారు. కానీ చిరంజీవి గారి అభిమానుల్ని అభిమానులుగానే కాకుండా సమాజ సేవకులుగా తీర్చిదిద్దిన ఘనత ఎవరికైనా ఉంది అంటే అది ఒక చిరంజీవి గారికే చెందుతుందండి. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు మా అబ్బాయి ఇలా చదువుకున్నాడు, అలా చదువుకున్నాడు అని ఎంత గొప్పగా చెప్పుకుంటారో, మా అబ్బాయి చిరంజీవి అభిమాని అని చెప్పుకునేంత గర్వించే స్థాయిలో చిరంజీవి అభిమానులు ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే సమాజ సేవ, సమాజం పట్ల బాధ్యత అనే విధంగా తీర్చి తీర్చిదిద్దారండి చిరంజీవి గారు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, రక్తం అంటే రక్తం రక్తదానం అనే రోజుల్లో భయపడే రోజుల్లో అభిమానుల్ని రక్తదాతలుగా తీర్చిదిద్దిన చరిత్ర చిరంజీవి గారిదే. ఎందుకంటే తొంభై దశకాల్లో రక్తదానం చెయ్యాలి అంటే బోల్డని అపోహలు, భయాలు. అటువంటి భయాల్ని తొలగించి ఆయన అభిమానుల్ని అభిమానులుగా ఉండకూడదు, నా అభిమానులు సేవా కార్యక్రమాలు చెయ్యాలి, నా అభిమానులు సేవకులుగా, సమాజ సేవకులుగా మార్చాలని ఒక బలమైన దృక్పథంతో ఆయన ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఎంతో మంది రక్తదానం చేయడమే కాకుండా ఎన్నో వేల లక్షల మందితో ఈ రోజుకి కూడా ఆయన పుట్టినరోజు వస్తుందంటే లక్షల మంది రక్తదానం చేస్తున్నారండి. రక్తం అనేది ఒక అలవాటుగా మార్చేశారు మాకు. అటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి చిరంజీవి గారు. అలా ఆయన ఆయన సేవా కార్యక్రమం చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అంటే పది అందరికీ తెలుసుకుని వేలలు వేలు. అలాగే నేత మన దుర్గారావు గారు చెప్పినట్టు కార్గిల్ యుద్ధంలో జరిగిన వాళ్ళకి ఈ రక్తదానాలు కానీ, లేదా నేత్రదానాలు కానీ, లేదా ఏదైనా వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి ఫండ్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మన కరోనా టైంలో కూడా చిరంజీవి గారు చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన ఆయన రాజకీయ సినీ జీవితంలో ఆయన పని ఆయన చేసుకుంటూ పది మంది సాయం చేసుకుంటూ ఆయన జీవితాన్ని ఆయన గడిపే, ఎవరైనా ఒక మాట అన్నా సరే ఆయన ఆయన పెద్దగా పట్టించుకోడండి. ఆయన ఆయన స్వభావం మంచి స్వభావం అయింది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు బాధ పెట్టడానికి ఇష్టం ఉండదు. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు బాలకృష్ణ గారు మొన్న హత్య అసెంబ్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం అనిపించినాయి. ఎందుకంటే చిరంజీవి గారు ఆయన పైన ఆయన చేసుకున్నారు, ఎవరిని ఏమనట్లా, ఎవరిని విమర్శించే వ్యక్తి కాదు, ఆయన మనస్తత్వం అది కాదు. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఏకవచనంగా మాట్లాడుతూ ఆయన్ని ఇలాగ జగన్ దగ్గరికి వెళ్ళారు, ఆయన మాట్లాడడం గట్టిగా మాట్లాడలేదు, ఆయన మాట్లాడడం వల్లే ఆ రోజు ఇలా జరగలేదు అని ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఆయన ఆ స్థాయి చిరంజీవి గారి స్థాయిని మర్చిపోయి గేటు బయట ఎక్కడో కార్లు ఆపితే నడుచుకుంటూ వెళ్ళి ఆయనే కదా, ఆయనతో పాటు చాలా మంది పెద్ద హీరోలు ప్రభాస్ గారు అవ్వచ్చు, మహేష్ బాబు గారు అవ్వచ్చు, ఇలా రాజమౌళి గారు, రాజమౌళి చిన్న డైరెక్టర్, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన డైరెక్టర్ ఆయన. వీళ్ళందరూ కూడా స్థాయిని మర్చిపోయి ఎక్కడో గేట్ అవతల కార్లు వేస్తే సినీ ఫీల్డ్ బాగుండాలి, అందులో చాలా మంది కార్మికులు ఆధారప ఆధారపడి ఉన్నారు. చాలా ఇప్పుడు సినీ ఫీల్డ్ కార్మికులు కార్మికులు అంటే సినిమా థియేటర్లో కూడా చాలా మంది పనిచేస్తారు, చాలా మంది ఆధారపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో ఆయనకి నడుచుకుంటూ వెళ్ళి ఆయన తగ్గి చేసి చేస్తే ఆ రోజున వాళ్ళందరి వల్లే ఆయన సక్సెస్ అయ్యారు. అయినప్పటికీ ఈ రోజున ఏంటంటే ఆయన వల్ల అవ్వలేదు, ఎలా జరిగింది అలా జరిగింది ఏకవచనంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం అనిపించింది. కాబట్టి వెంటనే బాలకృష్ణ గారు చిరంజీవి గారికి క్షమాపణ చెప్పాలి. లేదంటే కనుక ఈ ప్రెస్ మీట్తో మొదలైన ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదండి. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానుల గురించి, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ గురించి మేము చెప్పక్కర్లేదు. సేవలో ఎంత ముందు ఉంటామో ఆయన జోలికి ఎవరన్నా వస్తే మాత్రం తాట తీయడానికి రెడీగా ముందే ఉంటాం. దయవుంచి గుర్తుంచుకోవాలి. ఇది అందంగా గౌరవంగా చెప్తున్నాం. దీన్ని గౌరవప్రదంగానే ఈ వ్యవహారాన్ని ముగించాలని మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్నం మొన్న ఇరవై ఐదో తారీఖుని బాలకృష్ణ గారు మా ఆరాధ్యదైవమైన మెగాస్టార్ గారిని విమర్శించడం జరిగింది. ఆ విమర్శన చాలా మా అందరి మనోభావాలు, అలాగే ఇరు రాష్ట్రాలు ఉన్న మెగా అభిమానులు అందరూ కూడా చాలా ఆవేదనతో ఆవేశంతో ఉన్నారు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన బాలకృష్ణ గారు వెంటనే త్వరగా మా మెగాస్టార్ అయినటువంటి మా ఆరాధ్యదైవమైనటువంటి మెగాస్టార్ గారికి, చిరంజీవి గారికి బాలకృష్ణ గారు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇది ఎంత త్వరగా ముగిస్తే అంత త్వరగా సమస్య జటిలం కాకుండా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని మేము మీడియా ద్వారా బాలకృష్ణ గారికి అలాగే ఆ రాష్ట్ర పెద్దలకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా, ఒక మెగాస్టార్ అంటే ఒక వ్యక్తి కాదు, సమూహం శక్తి. ఆయన ఆయన చేసిన కార్యక్రమాలు ఇరు రాష్ట్రాల్లో కూడా దేశంలో కూడా ఏ సినీ యాక్టర్ కూడా చేయలేదు. ఎందుకంటే ఒక కార్గిల్ యుద్ధంలో రక్తం అవసరమైనప్పుడు మెగాస్టార్ గారు ముందుండి ఆ ఒక్క రక్తాన్ని మెగాస్టార్ అభిమానుల చేత యుద్ధానికి యుద్ధంలో గాయపడిన సైనికులకి రక్తం అందించడం జరిగింది. దాని ద్వారా దేశవ్యాప్తంగా చిరంజీవి గారికి మంచి గౌరవం ఉంది. అదే మొన్న కూడా మొన్న మోడీ గారు కూడా అభినందించడం జరిగింది. నేత్రదానం అనేది ఎవరికీ తెలియదు. నేత్రదానం చెయ్యాలని, నేత్రదానం ఇవ్వాలని మన చిరంజీవి గారు ఇచ్చిన స్లోగన్తో ఈరోజు ఎంతో మంది అంధులైన వాళ్ళకి చూపునిచ్చారు. అటువంటి చూపునిచ్చిన నాయకు నటుణ్ణి ఒక ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి అంత నువ్వు అని సంబోధించడం చాలా బాధాకరంగా ఉంది. ఆ చూపునిచ్చిన అంతమందికి చూపునిచ్చిన పవన్ కళ్యాణ్ గారు చేసిన చిరంజీవి గారు చేసిన కార్యక్రమాలని గుర్తించలేక గుడ్డిగా మాట్లాడిన బాలకృష్ణ గారు బేషరతుగా వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పట్టణ కాపు ప్రెసిడెంట్ అండి. నా పేరు తగడు బ్రహ్మాజీరావు. మొన్న అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు మా ఆరాధ్య దైవమైన చిరంజీవి గారిని నువ్వుని ఏకవచనంతో సంబోధించి ఆయన మా మనోభావాలు అందరినీ దెబ్బతీశాడండి. ఆయన మేము ఆయన చాలా ఆరాధిస్తామండి. మేమే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం ఇరు రాష్ట్రాలు కూడా ఆరాధిస్తాయని ఇవాళ మోడీ గారే అభినందిస్తున్నారు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఈయన అనుచిత వ్యాఖ్యలు చేసి అక్కడ ఏమీ అవ్వలేదు, చాలా గౌరవించాడు ఆయన. ఇవన్నీ తెలియకుండా అయినా మరి ఏ రకంగా అన్నాడు, మరి ఈయన ఎవరి సైతం బహిరంగ క్షమాపణ చెప్పాలని చిరంజీవి గారికి. అప్పటి వరకు మా ఉద్యమాలు జరుగుతూ ఉంటాయండి. ప్రతి వాడవాడ తిరుగుతాం, ప్రతి గ్రామం తిరుగుతాం. మా సంఘం అంతా మా ఉన్న అరవై ఐదు గ్రామాలు ఉన్న అరవై ఐదు గ్రామాలు తిరిగి మేము అన్నీ చేస్తాం, పరిశ్రమ చేస్తామండి. ఎంత త్వరగా ఇది ముగిస్తే అంత బాగుంటుందని మీ మా సంఘం తరఫున మేము కోరుకుంటున్నామండి. నమస్తే.